నమస్తే అన్న, సిద్దిపేట జిల్లానే మాది,
అన్న నమస్తే. సిద్దిపేట జిల్లా అన్న, ఏ ఊరు?
తోట మండల్ గన్పూర్, దుబ్బాక కాన్స్టిట్యున్సీ
దుబ్బాక కాన్స్టిట్యున్సీ.
అన్న.
ఏమంటాడు కొత్త ప్రభాకర్ రెడ్డి?
గెలిచినప్పుడు అప్పుడు ఎలక్షన్ టైంలో వచ్చింది, ఇప్పుడు పత్తకెలేదు.
గన్ని ఓట్లేసి గెలిపిస్తారు మీరు.
ఇక అట్లే ఉంటుంది. ఇప్పుడు ఆయనకు తెలిసి ఉండాలి, అంత మెజార్టీతో గెలిపించినా ఆయన తిరిగితే మళ్ళీ ఛాయిస్ ఉంటుందని ఆయనకి ఎరుకుండాలి.
అదే అంటున్నా. ఇప్పుడు రఘునందన్ rao గెలిచినాడు, ఖాళీ 1100 1500 ఓట్లతో గెలిపిస్తారు. వేస్తే కొత్త ప్రభాకర్ రెడ్డికేమో 50,000 వేసిర్రు మంచి మెజారిటీ. ఇంతగానం వేసి ఏమంటారు పేట బరికే అన్నట్టు బగ్గ పెట్టిరు. మరి ఏమైంది? పిలుస్తలేరు, ఆయన అడుగుతలేరు.
ఇక ఆయనకు మళ్ళీ ఎలక్షన్ టైంలో రాడా అన్న?
అంటే ఇప్పుడు పని చేయడా, జీతం తీసుకుంటలేడా?
ఇక మాదికైతే వస్తలేడా, దుబ్బాకకి తిరుగుతుంది కానీ తోట మండలానికి అయితే వస్తలేడు.
ఏందో మరి, అంటే పని చేతన కాదా లేకపోతే చెయ్యడా, అసలు ఆయనకి ఇష్టం ఉండదా?
ఇక ఆయనకి ఎరుకుండాలి, మేమేం చెప్తాం.
అది ఏదన్నా కానీ ఆయన ఏ పార్టీ ఎమ్మెల్యే కూడా నాకు సంబంధం లేదు, కానీ ఒక ఎమ్మెల్యే అన్నప్పుడు బయటకు వచ్చి ఒక మాటనే చెప్పాలి. నా దుబ్బాక నియోజకవర్గ ప్రజలు 50,000 మెజారిటీతో గెలిపించారనే సోయాన్ని ఉండాలి కదా ఆయన మనిషికి.
అంతే
కనీసం మరి నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయని మాట్లాడాలి, లేదంటే ముఖ్యమంత్రిని కలవాలి, లేదంటే ఈ రిప్రజెంటేషన్ ఇవ్వాలి.
అంతే అంతే పనిగా
సమస్యల కోసం పోరాటం అన్న చేయాలి కదా. దుబ్బాక అంత తెల్లగా అయిపోయిందా? రఘునందన్ rao మొత్తం తెల్లగా చేసిండా? ఇంకేం పెండింగ్ లేదా?
ఎవరు చేయలే. దుబ్బాక ఎప్పుడు పెద్దగాలే, ఎందుకంటే ఆ గవర్నమెంట్
మరి అదేనే పెండింగ్లో ఉన్న పనులు కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నది? ఉన్న ఎమ్మెల్యే ఏం చేస్తూ ఉన్నాడు?
మళ్ళీ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు దుబ్బాకలో ఎమ్మెల్యే ఉంటాడు, గవర్నమెంట్ ఒకటి ఉంటుంది.
మీది గమ్మత్తుంటుంది కానీ ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ ఇంకొకళ్ళు ఉంటారు అట్లా.
దుబ్బాక గమ్మత్తు. ఇప్పుడు మూడు ఉన్నది, గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నది, టీఆర్ఎస్ ప్రతిపక్షం ఉన్నది, ఎంపీ bjp ఉన్నది.
ఎంపీ bjp ఉన్నది, గమ్మత్తున్నది మీది. అయితే ఇప్పుడు మన అప్పుడు కూడా సోలిపేట రామలింగారెడ్డి ఉన్నప్పుడు ఒక్కసారి కరెక్ట్గా ఉన్నది.
అయితే మధ్య అప్పుడు ఫస్ట్ టైంలో,
అప్పుడు kcr ఉన్నప్పుడు ఆడ రామలింగారెడ్డి ఉండే గంతే ఆ ఫస్ట్ టర్మ్లో.
ఫస్ట్ టర్మ్లో
ఇక మిగతా అంతా ఆగమే ఉన్నది మొదటి నుంచి. ఇగో గిట్లనే మా కామారెడ్డి కూడా గిట్లనే ఉంటుంది గమ్మతి.
ఆగమే ఉన్నది
ఇగో చూడు, గెలిచింది bjp ఎమ్మెల్యే, ఆయన ప్రభుత్వంలో లేదు ఈడ రాష్ట్రంలో.
అన్న. కాంగ్రెస్ గవర్నమెంట్,
గెలిచింది కాంగ్రెస్ ఎంపీ, ఆయన ప్రభుత్వం లేదు ఈ దేశంలో.
కాంగ్రెస్ ఎంపీ కామారెడ్డి ఆయన సురేష్ షెట్కరా?
నేను ఏం చెప్తున్నా మొత్తం అదే చెప్తున్నా, ఇను నీకు అర్థమవుతుంది. ఎమ్మెల్యే గెలిచిన వానికి ఈ రాష్ట్రంలో అధికారం లేదు, ఎంపీ గెలిచిన వానికి కేంద్రంలో అధికారంలో లేదు, ఇంటికాడు ఉన్న ఆయనకు అలా పార్టీ చక్కగా లేదు గంపగోవర్ధన్కు.
లేదు లేదు లేదు
ఇక అన్నీ ఉన్నాయని తిరుగుతున్న మా షబీర్ అలీకి ఏం చేయలేని పరిస్థితులలో ఆయన ఉన్నాడు. ప్రభుత్వం ఉన్నది, అన్నీ ఉన్నాయి కానీ చేతిలో పదవి లేదు.
ఈ ప్రోటోకాల్ ఆయన లొల్లి పెడతాడు ఎమ్మెల్యే.
నేనేం ప్రోటోకాల్ అని ఆయన లొల్లి పెడుతున్నాను. మొత్తానికి నలుగురిని అంటే ఎవరిని కూడా తృప్తి పెట్టలేరు మా కామారెడ్డి ప్రజలు. ఎవరిని మనశ్శాంతిగా బతకనియలేదు అనుకో. ఇక
అంతే అన్న.
మళ్ళీ క్యాడర్ కూడా, వీళ్ళ క్యాడర్ ఒక బాధ, వాళ్ళ క్యాడర్ ఏ క్యాడర్ కూడా సంతోషంగా లేదు.
లేదు లేదు, ఎవరి పని కాదు కదా
ఎవరికి పని కాదు. వీడుంటే వానితో పని అయితే లేదు, వాడుంటే వీనితో పని అయితే లేదు. ఎక్కడికి వెళ్ళి ఎవరిని సంతోష పెట్టలేదు, ఎవరిని తృప్తిగా ఉండనిస్తలేరు. ఇప్పుడు మీ దగ్గర కూడా అట్నే అయింది.
అది మా అంతే. ఇప్పుడు కార్యకర్తలు తృప్తి చేయకుండా గవర్నమెంట్ అని అందరినైనా తృప్తి చేస్తలేదు ఇక
ఇగో గది అసలు ముచ్చట. ఇవి కార్యకర్తలు బాగలేరు, నాయకులు మంచిగా లేరు, లాస్ట్కు కనీసం ప్రభుత్వం మంచిగా ఉందంటే అది చక్కలేదు.
ప్రజలు బాగా.
సక్కలు.
ఇప్పుడు మీ runa mafi కోసం ఒక్కసారన్నా మీ కొత్త ప్రభాకర్ రెడ్డి అడగన్నా లేదా?
ఏం అడిగినారా? నేను రెండు మాటలు ఫోన్ చేస్తే లిఫ్టే చేయలే.
ఫోన్ లిఫ్ట్ చేయనంత బిజీ ఏమున్నాడు? అంత మామూలు ఏం పడగొడుతున్నాయన దుబ్బాకలా?
ఏమో ఏమో ఆఖరికి
ఏందో మరి ఇక కథలు. ఓట్లప్పుడు రాలేదా అడక తినడానికి బిచ్చం ఎత్తుకున్నట్టు, జర్ర ఓట్లేరు జర్ర ఓట్లేరు అని?
రగన్నకు రెండు మాటలు ఫోన్ చేస్తే నేను మాట్లాడతా మాట్లాడతా అన్నాడు, ఏం మాట్లాడాలి ఆయన.
అరే గట్టిగా బయటకు వచ్చి మా నియోజకవర్గంలో ఇంతమంది రైతులకు ఇప్పటిదాకా మాఫీ జరగలే, రైతు బంధు వేయకపోతే మేము ఉన్నప్పుడు వేసినామని గట్టిగా అడగస్తలేదా? నోరు లేదా? ఏమంటారన్నా ఇక అంటే బాధ అవుతుంది మళ్ళా.
ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం కూడా వదిలిపెట్టాలి.
ఆ జర్నలిస్టు నరేష్ ఎమ్మెల్యేలను తిడుతుండు, మంత్రులను తిడుతుండు, తిట్టకపోతే ఏం చేస్తారు? పబ్లిక్ ఉన్న బాధ చెప్తున్నాను నేను, నా సొంత బాధ కాదు అది. నాకేం గట్టు తగాద లేదు, మీ వంతు పంచాది లేదు నాకు.
మీరేం తిడుతురు అన్న అడుగుతురు, మా గొంతుకని వినిపిస్తురు.
నేనేమంటున్నా అన్న, మాకు మీ ఎమ్మెల్యేతోనో లేకపోతే ఇంకొంతోనో మాకేమీ ఒడ్డు పంచాయతీ ఏం లేదు కదా, ఉన్నదల్లా ఒకటే పంచాయతీ.
లేదు లేదు
మాకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుర్రి అని ప్రజలు అడుగుతుర్రు.
అంతే
అడిగే బాధను నేను వ్యక్తపరుస్తున్నా అంతే, మీ గొంతుగా నేను మాట్లాడుతున్నా.
అంతే అన్న, అందరు మాట్లాడరు కదా.
చెప్పన్నా ఇక
ఇప్పుడు ఈ runa mafi అవుతుందా అన్న? టెక్నికల్ ఇష్యూ ఉన్నది.
టెక్నికల్ ఇష్యూ ఉంటే అవుతుంది, కానీ ఏం ఇష్యూ ఉంది చెప్పు నువ్వు నీది.
అయితే ఆధార్ కార్డులో ఒక పేరు ఉంది, ఇనిషియల్ బ్యాంకు పాస్బుక్ లో వేరే ఇనిషియల్ ఉంది.
మరి నువ్వు మనిషి నువ్వే కదా, మరి నీకు ఎందుకు చేయకపోయేవాడు సన్నాసి?
అది kcr టైంలో అదే పేరు కదా సార్ అయింది.
kcr టైంలో అదే అయింది, ఇప్పుడు కూడా లోన్ తీసుకున్నది నువ్వే, మనిషి నువ్వే, అన్నీ నువ్వే, నెంబర్ కూడా సేమే, ఆధార్ నెంబర్ కూడా సేమే, మరి పేరు
అంతే అన్ని సేమే. మరి అప్పిచ్చేటప్పుడు మిస్టేక్ ఉంటే ఇవ్వద్దు కదా.
అప్పుడే ఆపాలి కదా.
ఇప్పుడు మాఫీ చేసేటప్పుడు ఆపుతారా ఎవరన్నా?
అంటే చేయడం చేతగాక, పైసలు లేక.
అంతే.
నీది ఎంత ఉన్నది లోను? ఏ బ్యాంకు నీది? దుబ్బాకలా
దుబ్బా సిద్దిపేటలో మరి యూనియన్ బ్యాంకు 1,20,000 ఉంది.
యూనియన్ బ్యాంకా? 1,20,000 ఎప్పుడో కావాలి, 1,50,000 అప్పుడే కావాలి నీది ఫస్ట్.
అప్పుడే కావాలి. నేను మళ్ళా
జూలై ఆగస్టు జూలై నెలాఖరున అయిపోవాలి నీది అసలు కావాలి.
సెకండ్ విడతలనే కావాలి.
ఇప్పుడు నీ తోటోళ్ళకి అందరికీ సేమ్ ఉన్న వాళ్ళకి అయితే ఎంత ఎట్లా అనిపిస్తుంది
బాధ అనిపించదు అన్న, ఒకరికాయ ఒకరు కాకపోతే.
మరి? బాయికాడ పోయి కూర్చుంటే గదే యాదికి వస్తుంది. ఒరే అందరికీ రుణమాఫీ అయిపోయా. వ్యవసాయం చేసేటప్పుడు పక్క పొంటి ఇంకో రైతు వస్తే కూడా నాకు మాఫీ అయింది కానీ నీకు కాలేదురా అంటే ఎట్లా అనిపిస్తుంది?
అంతే. అందరు కట్టిన పన్నులతో కొంతమంది కాక కొంతమంది
అయ్యో అది అందరికీ కదా పైసలు అవి.
అందరు కదా అన్న.
ఓలేనో ఒక్కల సొంతమా?
ఎవరు ఇప్పుడు revanth reddy ఏం సొంత పైసలు కాదు, kcr ఏం సొంత పైసలు
kcr కాదు, రేవంత్ రెడ్డి కాదు, కిషన్ రెడ్డి కాదు, ఎవ్వని కావు. మనం అందరి ట్యాక్సీలకి వెళ్ళి ఆడ పైసలు ఉన్నాయి.
ఎవరి కావు. అంతే.
ఆ ముల్లెలకి వెళ్ళి నువ్వు అందరికి వంచన్నా నీకు నచ్చినోనికి పెట్టుకుంటావా?
బంతిలో కూర్చున్నప్పుడు ఒకరికి పెట్టి ఒకరికి పెట్టకపోతే ఎట్లుంటుంది?
ఎట్లుంటుంది అయితే ఎంత బాధ అవుతుంది అది. ఆడ ఆకలి మీద ఉన్నోనికి తెలుస్తుంది అది.
అంతే అన్న.
దబ్బన ఆల్రెడీ ఇంటికాడ బిర్యానీ తినచ్చి కూర్చుంటే బంతిలో వేరే వేరే ఉంటుంది, వేరే ఉంటుంది.
వేరే ఉంటుందా? ఉన్నోళ్ళది వేరే ఉంటుంది.
ఏవాడు పెట్టకపోతే బంతి లేదేమో రా అని లేచి వెళ్ళిపోతాడు, లేదా అలిగిపోతాడు, లేదంటే మంచినీళ్ళు తాగి కడుపు నింపుకుంటాడు.
అంతే.
కానీ ఆకలి మీద ఉండి కారం మెతుకులు కూడా దొరకనోనికి పక్క పొంటోని దాకా మటన్ వేసుకుంటూ వచ్చి నీకు అన్నం పెట్టక కూర వేయకపోతే నీకు ఎంత దుఃఖం వస్తుంది చెప్పిగా.
చాలా బాధ ఉంటుంది. ఇప్పుడు మేము 3 జూలై నుంచి చూస్తున్నాం కదా అన్న, జూలై నుంచి చూస్తున్నాం కదా ఎంత బాధ అవుతుందో.
ఎగ్జాక్ట్లీ ఇలా రైతులది ఎగ్జాక్ట్లీ ఇదే బాధ. నీ పక్క పొంటి పొలం అనా
రేపు మాపు వాయిదాలు పోయినాయి.
అదొక్కటే కాదు, నీ అందరి రైతులకైతాయి, పక్కపొంటి పొలమైనకైతుంది, చుట్టపొలకైతుంది, తెలిసిన వాళ్ళకైతుంది, కానీ మనకు కాదు. మన ఇంట్లో కూడా అంటారు, నువ్వేమన్నా తప్పు చేసినావా మరి నీకెందుకు అవుతలేదని మనల్ని అడుగుతారు. మళ్ళీ నీదేమున్నది మరి, నువ్వు అది చక్కగా చూసుకోవా, ఆధార్ కార్డు చక్కగా ఇవ్వవా అంటారు మనల్ని.
అదే ఉంది,
మళ్ళీ
ఎవరైనా గట్టే అంటారు, చూసుకోవా నువ్వు ఇటు
చెయ్యను నిడిచిపెడతారు, చెయ్యని దొంగని ఇడిచిపెట్టి నీకు ఆధార్ కార్డు చక్కగా ఇయ్యరాలేదా మరి, నెంబర్ అప్పుడు చూసుకోవద్దా, నెంబర్ పేరు చూసుకోవద్దా అని మనల్ని తిడతారు ఇంట్లో కూడా.
అంటారు, అంటారు అంటారు.
అట్లా ఉంటుంది పరిస్థితి.
అంతే అన్న.
సరే అన్న, అయిపోతుంది నీది. ఇప్పుడు ఈ డిసెంబర్ 9 టార్గెట్ ఉంది కదా వాళ్ళకి.
ఈ డిసెంబర్ అయితే తుమ్మలాశ్వర గిట్లా అది ఈ రేషన్ కార్డు లేని వాళ్ళకే చేస్తామని అన్నట్టు అంటాడు మరి.
కాదు కాదు, దాంతోపాటు టెక్నికల్ ఇష్యూస్ కూడా. టెక్నికల్ అయితే అసలు ఏం సమస్య మీది కాదు కదన్న. ఇగో చూడు ఒకసారి, రేషన్ కార్డు లేనోళ్ళు అంటేనన్నా వాళ్ళు బిలో పావర్టీ లైన్లకు రాలేదేమో, అందుకే రేషన్ కార్డు లేదేమో, అందుకే కాలేదేమో అంటే ఒక అర్థం చేసుకుంటారు. నీదేం తప్పున్నా చెప్పు, నీ తప్పు చెప్పు ఒకటి.
అర్థమా? ఏం లేదు, ఏం లేదన్నా,
నీకు కార్డు లేదా, రేషన్ కార్డు లేదా, ఆధార్ కార్డు లేదా, నీకు లోన్ బరాబర్ తీసుకోలేదా, రెన్యువల్ కడతలేవా, మరి అన్ని ఉండంగా గదేదో పేరు తప్పు ఉంటే నీకు పెట్టా అంటే నువ్వు ఎట్టుకుంటావన్నా?
అన్ని కరెక్టే ఉన్నాయి.
ఫస్ట్ రావాల్సిందే మీకు అసలు.
అంతే అన్న.
మీకు ఏ ప్రాబ్లం లేకుండా వాన్ తప్పు వల్ల, అది బ్యాంకు సన్నాసుల తప్పు వల్ల నువ్వెందుకు భరించాలన్నా నీకేం ప్రాబ్లం అది?
కాదా అన్న, డబ్బులు ఇచ్చేటప్పుడు నువ్వు కరెక్ట్ చూసుకోవా, కరెక్ట్ కాదా పేరని?
దాంతోపాటు ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకంటేనేమో నేను చెప్పిన ఇందాక, అది వేరే సందర్భం, అది వాళ్ళకు బాగా పైసలు ఉన్నాయని కార్డు ఇవ్వలేదు అనుకుందాం, వాళ్ళకు కార్లు ఉన్నాయనో లేకపోతే భూములు ఉన్నాయనో కార్డు ఇవ్వలేదు అనుకుందాం.
అన్న
అలాంటి వాళ్ళనే చూస్తున్నావు నువ్వు. అసలు ఏ తప్పు లేని రేషన్ కార్డు మిస్టేక్స్ ఉన్న వాళ్ళని ఎందుకు ఏమైనా అది కాదా?
అంతే,
ఆలోచన చేయండి లేదా?
కరెక్ట్, కరెక్టే అన్న,
అది నేను అడిగేది. అసలు నిజంగా అర్హులంటే మీరే, ఫస్ట్ అర్హులు మీరే.
అంతే అంతే అన్న, అంతే,
టెక్నికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళే ఫస్ట్ అర్హులు. మీ ఏ తప్పు లేకుండా, మీ ప్రమేయం లేకుండా మిమ్మల్ని ముంచిండు revanth reddy.
కరెక్టే అన్న.
అందుకే మీకే జరుగుతుంది, మీకు అయ్యేదాకానే నా పోరాటం ఇది ఖచ్చితంగా.
ఈ గవర్నమెంట్ మనుషులు ఉన్నదా మాకు చేయాలని లేదా?
ఉన్నది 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 అయిపోతుంది. లేకపోతే నా సొంటోడు ఊకోడు కదా.
అదే అన్న,
నేను ఉన్నా కదా మీకోసారి మాట్లాడి, మీ ఎమ్మెల్యేనే ఏది పడుతుందా అనేసిన, ఇక ముఖ్యమంత్రి ఎంత మనకు, అంతేనా?
అంతే అంతే. మీరు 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 జర భయం ఉంటుంది మిమ్మల్ని చూస్తే, కానీ భయం అంటే మీరు రైతుల గొంతుకే వినిపిస్తారు కదా, కరెక్ట్ చెప్తారు.
నేను మీ గొంతే ఇది, నేను నా సొంత మాట కాదు, నా సొంత పంచాది కాదు ఇది, నా ఇంట్లోకి వచ్చేది లేదు, నాకేం లోను కాదు.
కరెక్ట్, కరెక్టే అన్న,
నాకున్నదల్లా ఒకటే ఒకటి, మీకు మీ బాధను నేను చెప్పాలంటే మీ భాషలో చెప్పాలి, కొంత మిమ్మల్ని అనుకరిస్తూ చెప్పాల్సి వస్తుంది, అంతే.
కరెక్టే అన్న.
ఓకేనా అన్న?
సరే సార్, రైట్ అన్న, రైట్ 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 అన్న.
రైట్ అన్న, ఓకే.